ఊరు దొండపాడే.
హ్మ్.
మీది ఏ ఊరు అంటే ఆ ఊరు చెప్పారు చెప్తాడు వాడు.
నిమ్మకూరు పేరు చెప్తాడు.
దొండపాడు అని చెప్పడు, నిమ్మకూరు అంటాడు.
ఆ! ఆహాహా! సో అక్కడ పుట్టాడు కాబట్టి ఆ ఊరి పేరు చెప్తానన్నమాట.
ఆ ఊరు పేరు చెప్తాడు.
హుహు. సో అసలైతే దొండపాడు వాళ్ళ ఊరు.
ఆ దొండపాడే.
Rajendra Prasad గారు ఈ పక్కన ఉండేవారు. ఇదే ఇదే ఇల్లు వరకు లోపల బిల్డింగ్ ఉండేది.
ఆ!
ఆ బిల్డింగ్ అదో పడిపోయింది, డమా డమా పడిపోతుందని తీసేసి కట్టారు.
ఆ! హ్మ్.
గోడమ్మటి ఉండేవారు.
ఓహో! ఈ ఖాళీ ప్లేసు.
ఖాళీ ప్లేస్లో ఉండేది డాబా ఉండేదన్నమాట.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
ఆ పక్క ఉంటే గోడమ్మటి ఉండేది.
హ్మ్. హ్మ్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. సో నేను ఈరోజు Krishna district Dondapadu గ్రామం రావడం జరిగింది. సో ఎందుకంటే ఇక్కడ ఒక ప్రముఖ నటుడు దాదాపుగా రెండు వందల యాభై పైగా చిత్రాలను నటించి అటు హీరోగాను ఇటు క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను ఒక మంచి ఆయన ఉంటే చాలు ఆ సినిమా చాలా బాగా ఆడుతుంది అన్న విధంగా ఆయన సినిమాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా హాస్య ప్రధానమైన చిత్రాలే ఆయన తీసి తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. నిజంగా మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు అయితే ఆయనకి బాగా తలనొప్పి వస్తే లేదా ఆయన చికాకు ఏమైనా అనిపిస్తే బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు Rajendra Prasad గారి వీడియోస్ మూవీస్ చూస్తుంటారంట. సో మనం Rajendra Prasad గారి ఊర్లో ఉన్నాము. మంచి నటుడు, తెలుగు ఇండస్ట్రీలో ఉండాల్సిన నటుడు అన్నమాట ఆయన. అటు హాస్యం ఎంతగానో ఆయన యాక్టింగ్ చేస్తారు. అదేవిధంగా సెంటిమెంట్ సినిమాలు కూడా aa naluguru అంటే సినిమాని మనం చూడటం జరిగిందన్నమాట. ఆ హాస్య ప్రధాన చిత్రాలు అయితే మాయలోడు కానీ, ఆ ఒక్కటి అడగ కానీ, తర్వాత ఆహనా పెళ్ళంటే కానీ, ఇలాంటి సినిమాలు ఎన్నో సినిమాలు, లేడీస్ టైలర్ అయితే, ఏప్రిల్ ఒకటి అయితే, సో ఇలాంటి జమ్ మామూలు చిత్రాలు కాదన్నమాట. ఇవన్నీ కూడా తెలుగు ప్రేక్షకులు ఆ హాస్యంతో పట్టుబ్బి నవ్వుకునేటువంటి చిత్రాలు అన్నమాట ఇవి. సో అలాంటి హాస్య నటుడు పుట్టినటువంటి ఊరు అనమాట దొండపాడు అనేది. సో ఏదైతే ఆయన చిన్నప్పుడు ఇక్కడ పెరిగారో ఆ ఇంటికి వెళ్ళేసి అక్కడ చూపిస్తూ ఇంటిని చూపిస్తూ మరిన్ని విషయాలు మనం మాట మాట్లాడతాం. సో వెళ్దాం పదండి. నా ఇక్కడ ఎక్కడన్నా వాళ్ళ ఇల్లు Rajendra Prasad గారు?
Rajendra Prasad గారి ఇల్లు ఇటు ఇటు వెళ్ళి పశువుల హాస్పిటల్ అటు తిరిగిన తర్వాత ఆ సందు చివరి లైన్ ఇటు వెళ్ళిపోయినాక రైట్ తిరగాలి.
సో ఇట్లా వెళ్ళిపోయి మళ్ళా రైట్ తిరగమంటారు.
ఇంకా వెళ్ళినాక ఫస్ట్ సిమెంట్ రోడ్డు బజార్ లైన్, లెఫ్ట్ అటు లెఫ్ట్, ఇదే ఇదే రోడ్డు ఇటు తిన్నంగా లెఫ్ట్ సిమెంట్ రోడ్డు బజార్.
మళ్ళీ లెఫ్ట్ తిరగాల. ఈ ఎండలో మంచి ఎండలో నుంచోబెట్టి మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక్క నిమిషం.
హ్మ్.
అప్పుడప్పుడు వస్తుంటారండి rajendra prasad గారు?
అసలెప్పుడు రాలా.
ఎప్పుడు రాలా?
అహా! రాలా.
ఇల్లు మాత్రం ఉంది, ఆయన పుట్టి పెరిగిన ఇల్లు.
ఆ! ఉంది. అంటే ఆహ్, ఆయన కింద లేదు. మామూలుగా వేరే వాళ్ళకి ఆయన ఎళ్ళిపోయినప్పుడు అమ్మేసుకున్నారు కదా! అప్పుడు. వేరే వాళ్ళ కింద ఉంది.
ఇక్కడ వాళ్ళకి సంబంధించి ఏం లేవా?
ఎవ్వరు లేరు.
వాళ్ళ బంధువులు కానీ?
బంధువులు గూడా ఎవరు ఉన్నట్లేరు. లేరు. మ నాకు తెలిసయితే లేరు. మరి. ఆ!
సరే, ఓకే అండి, thank you.
Okay. Thank you.
So friends, మొత్తానికి దొండపాడు రావడం జరిగింది. మనకు తెలుసు ఆయన ఎంత లెజెండరీ యాక్టర్. సో మనం ఇటువైపు వెళ్తే వాళ్ళ ఇల్లు, ఆయన ఎప్పుడైతే చిన్నప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఆ ఇల్లు ఉందంట. సో అక్కడికి వెళ్ళినాక మరింత సమాచారం అక్కడ మనం తెలుసుకుందాం. వెళ్దాం పదండి. ఏమండి ఏమండి
నాకు టీవీలో ఆయన యాక్టింగ్ ఇష్టం అంతే, ఏం తెలీదు. చాలా బాగా యాక్టింగ్ చేస్తారని తెలుసు. కానీ ఈ ఊర్లోనే పుట్టారని తెలిసింది. ఈ ఊరికి ఏమైనా ఈ వాళ్ళ ఇల్లు ఇటు పక్కనే ఉండేది, పక్కనే ఈ ఖాళీ స్థలంలో ఉండేది.
ఎక్కడండి వాళ్ళ ఇల్లు? ఇటువైపు ఉందన్నమాట.
ఇక్కడే పుట్టి పెరిగారని తెలుసు.
ఎప్పుడు రాలేదండి ఇటువైపు ఆయన?
ఒకసారి వచ్చారని చెప్పారు వాళ్ళ ఇల్లు చూసుకోటానికి, పాతబడిపోయిందంట, అంతే తెలుసు. ఈ సందులో నుంచి వెళ్తే ఇల్లు అదే, ఈ పక్కన రోడ్డు ఉంది, ఆ చివరే వాళ్ళ ఇల్లు.
ఏం పేరండి ఆమె పేరు?
కస్తూరమ్మ, గుత్తా కస్తూరమ్మ.
Okay, thank you.
వాళ్ళ చుట్టాలు అయితే ఇదిగో మా ఇంటి పక్కనే ఉన్నారు.
అంటే ఆమె పెద్ద ఆమె కాబట్టి.
గద్దె రాము రా ఆయన పెద్ద ఆయనే, ఆయన పక్కనే కొంచెం చెవుడైనా కొంచెం గట్టిగా మాట్లాడితే చెప్తాడు.
ఈయన
ఆయన వాళ్ళ గోత్రికులే, ఆయన అయితే కరెక్ట్గా చెప్తారు.
ఉన్నారండి ఇంట్లో? ఓకే అండి, thank you. Hello. ఉంటాయా? సో ఫ్రెండ్స్, ఈ దొండపాడు గ్రామంలో rajendra prasad గారు చిన్నప్పుడు నివసించిన ఇల్లు ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఇల్లు లేదు, అది ఖాళీ ప్లేస్ ఉంది. బట్ ఏంటంటే ఆయన గురించి కొంత మనకి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు పెద్ద ఆయన ఉన్నారు. సార్, మీ పేరండి?
ఈ సూర్యనారాయణ గద్దె.
గద్దె సూర్యనారాయణ. సో గద్దె సూర్యనారాయణ గారు అన్నమాట. సో మనం మాట్లాడుకునేది గద్దె rajendra prasad గారి గురించి అనమాట. అంటే ఈయన వచ్చేసి ఆ rajendra prasad గారికి బాబాయ్ వరుస అవుతారన్నమాట. మీరు బాబాయ్ వరుస అవుతారు అంతే కదండి?
అవును.
అంటే ఎట్లా మీరు రిలేషన్ ఏంటి మీకు? రిలేషన్ ఎట్లా మీ వాళ్ళ నాన్న మీ
మా తాతల నాటి నుంచి మా తాతల తాతలు గద్దేవారు. వాళ్ళ నుంచి అట్లా వచ్చినాయి. అందరూ ఇతర గ్రామాలకి రాష్ట్రాలకి కొందరు వలస వెళ్ళిపోతే మా నాన్న మా హిందూపల్లి అసలు మాది ఇక్కడికి మేనమామ దగ్గరికి వచ్చాడు. మా వాళ్ళు కూడా అట్టాగే మైగ్రేట్ అయ్యారు. వాళ్ళ నాన్న తప్పితే వాళ్ళ నాన్న ఆడి ఆడి బాబాయి మంచి చెడు అంత మట్టుకు వాళ్ళ అక్క అందరూ వదిలి తెలుసు. కానీ ఇక ఆ పైన తెలియదు నాకు.
ఆ పైన తెలియదు. అంటే
ఆయన హై స్కూల్ స్కూల్లో మాస్టర్ చేసేవాడు, ఎలిమెంటరీ స్కూల్లో.
ఆయన స్కూల్లో మాస్టర్ చేశారన్నమాట.
ఎలిమెంటరీ స్కూల్లో టీచర్ చేశాడు. ఇక్కడ కూడా చేశాడు. ఎన్టీఆర్ ఊరు ఏ ఊరు ఆ ఊరు వాళ్ళది.
నిమ్మకూరులో కూడా ఆయన
ఆ ఊరిలో ఉన్నారు చిన్నప్పుడే. ఆడ అక్కడే పుట్టి పెరిగాడు అక్కడ.
Rajendra Prasad గారు నిమ్మకూరులోనే అక్కడే పుట్టి పెరిగారన్నమాట.
రాజా అక్కడే పెరిగి అక్కడే పెరిగి తర్వాత ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయితే ఈ ఊరు వచ్చి ఆ ఇంట్లో ఉండేవారు అద్దెకి.
కాకపోతే సొంత ఇల్లు, సొంత ఊరు ఇదే.
సొంత ఇల్లు లేదు, సొంత ఇల్లు అక్కగారి ఇల్లు ఆ సందులో ఉంది. వాళ్ళకి అద్దెకు ఉండేవాళ్ళు ఇక్కడ.
అద్దెకుండేవాళ్ళు. కానీ వాళ్ళ ఊరు ఏదంటే దొండపాడు.
ఊరు దొండపాడే. మీది ఏ ఊరు అంటే ఆ ఊరు చెప్పారు చెప్తాడు వాడు.
నిమ్మకూరు పేరు చెప్తాడు.
దొండపాడు అని చెప్పడు, నిమ్మకూరు అంటాడు.
ఆహాహా! సో అక్కడ పుట్టాడు కాబట్టి ఆ ఊరి పేరు చెప్తారన్నమాట.
ఆ ఊరు పేరు చెప్తాడు.
సో అసలైతే దొండపాడు వాళ్ళ ఊరు.
ఆ దొండపాడే.
సో వాళ్ళ నాన్నగారు హెడ్ మాస్టర్, వాళ్ళ అమ్మగారు టీచర్లు.
హెడ్ మాస్టర్ కాదు, టీచరు. ఎలిమెంటరీ స్కూల్లో టీచరు,
వాళ్ళ అమ్మగారు హౌస్ వైఫ్ అండి.
House wife.
ఎలా ఉండేవారు చిన్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు? అంటే ఇప్పుడంటే సినిమాల్లోకి వెళ్ళాం మనం చూస్తున్నాం.
చాలా అల్లరి బాగా చేసేవాడు వాడు మా చిన్నప్పుడే.
చిన్నప్పుడే.
ఆడి స్నేహితులు ఆడి క్లాస్మేట్లు చెప్తారుగా. అంటే చిల్లర అల్లరి చిల్లరగా కాదు, మామూలుగా అట్లా సరదాగా చేసేవాడు.
అదే అదేలే సరదాగా సో మీరు ఊహించుండ్రు మంచి సినిమాల్లోకి వెళ్ళి ఒక స్థాయిలో వస్తారని మీరు.
ఆడి లాగు జారిపోతుండేది. ఓ ఇట్లా ఎగలాక్కుంటా వచ్చేవాడు.
<laughs>
అవతల ఈ ఇల్లు ఇంటి అవతల మా మా అక్కగారి ఇల్లు ఉంది ఉండేది.
ఆ! హ్మ్.
అది లాక్కుంటా అత్త అత్త అంటే వెళ్ళేవాడు ఆడు అక్కడికి.
హ్మ్.
అట్లా సుత్తటికం దగ్గరగా ఉండేవాళ్ళు. ఇటు గద్దె రామ్మోహన్ కూడా ఎమ్మెల్యే లేడు చూడు, ఆడు మా కుదురులో వాడే.
హ్మ్. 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 ఆహాహా! సో, ఆయన సినిమాల్లోకెళ్ళినాక మనందరికి తెలుసు మంచి మంచి సినిమాలు చేశారు. అయన్నీ ఆంధ్ర పం తెలుగు ప్రేక్షకులు కడుపుబ్బ నవ్వుకునే విధంగా మంచి మంచి సినిమాలు తీశారు.
అవును,
సో, ఆయన సినిమాలు చూస్తుంటే మీరెలా ఫీల్ అవుతుంటారు? మీరు చిన్నప్పుడు చూసిన దానికి, సినిమాల్లో వేషాలు ఇవన్నీ చూసిన దానికి?
ఇప్పుడు చాలా డెవలప్ అయ్యారా అనుకో అనిపిస్తుంది నాకు.
ఆ! హ్మ్.
చిన్నప్పుడు కూడా హాస్యంగానే మాట్లాడేవాడు అంతా.
హాస్యంగానే. ఆ!
ఆడి స్నే ఆడి స్నేహితులు చెప్తారు.
మాట్లాడితే పంచుండేదనమాట చిన్నప్పుడు.
ఆ పంచాయతీ ఉండేది.
ఆ!
ఎస్ఎల్సి వరకు చదివాడు.
హ్మ్.
ఆడి తమ్ముళ్ళు ఒకడు బెజవాడలో ఉండేవారు, ఇద్దరు తమ్- తమ్ముళ్ళు.
హ్మ్.
వాళ్ళ అక్క ఆడి బావ చచ్చిపోతే సూర్యనారాయణ అని ఆడు ఒక ఇల్లు కొని పెట్టారు బెజవాడలో, ఈనాడు కార్యాలయం సందులో.
హ్మ్.
ఇద్దరు ఒకళ్ళు తమ్ముళ్ళు ఇద్దరు, ఒకడు పొగాకు ఇన్స్పెక్టర్, ఒకడేమో మంచి పొజిషన్ వేరే వేరే చోట చేసేవాడు.
హ్మ్.
వాళ్ళు ఒకడు చచ్చిపోయాడు, ఇంకొకడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వీడు ఉన్నాడు, rajendra prasad ఉన్నాడు.
హుహుహు.
ఆయన నా అప్ప వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరూ కాలం చేశారు.
హ్మ్.
అటుతో బొట్టు అని మొదలే పిల్లిచ్చారు.
హ్మ్.
వీళ్ళ తాత నాడు అసలు ఇద్దరు ఇద్దరు ఇక్కడే ఉండేవారంట.
హ్మ్. హ్మ్.
ఇది పంతులు ఉద్యోగంగా ఆయనకి, రాజాల నాన్నకి.
అవునవును. హ్మ్.
దాంతో ట్రాన్స్ఫర్లు అయ్యి అటు ఇటు తిరుగుతూ ఉండేవాడు అనమాట.
హ్మ్. సో, మనం అర్థం చేసుకోవాల్సిందేందంటే
వాళ్ళ తమ్ముడు ఈ ఊళ్ళోనే ఉండేవాడు.
ఆ!
ఆడు వ్యాపారాలు చేసాడు, బెంగళూరు వెళ్ళాడు, హోటల్ పెట్టాడు, అది చేసాడు, ఇది చేశాడు.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు
rajendra prasad గారిది ఈ ఊరే. వాళ్ళ నాన్నగారిది ఈ ఊరే. బట్ ఏందంటే వాళ్ళ నాన్న వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు కాబట్టి వివిధ ప్రాంతాల్లో, వివిధ ఊరుల్లో పనిచేసేటప్పుడు ఆహ్, ఆయన నిమ్మకూరులో పుట్టడం జరిగిందనమాట.
ట్రాన్స్ఫర్తో అటు ఇటు తిరిగేవాడు.
సో, ఊరైతే మాత్రం ఇదేనమాట. సో
వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ఒక ఆడపిల్ల వాళ్ళకి.
హ్మ్.
అది.
హుహుహు. ఓకేనండి. Thank you. ఉందో లేదో. నిజంగా వాతావరణం చూస్తే మంచి ఎండ ఉందనమాట. ఆ ఎండలో నీడకు రావడంతోటి కాస్త ఆహ్, బాగుంది ఇప్పుడు. సో, మరికొన్ని విషయాలు మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు కస్తూరమ్మ గారు ఉన్నారు. కస్తూరమ్మ గారమ్మ, మీ మీ పేరు?
అవును బాబు.
ఆ! సో, ఇప్పుడు rajendra prasad గారు ఎలా రిలేషన్ మీకు?
rajendra prasad గారు ఈ పక్కన ఉండేవారు. ఇదే ఇదే ఇల్లు వరకు లోపల బిల్డింగ్ ఉండేది.
ఆ!
ఆ బిల్డింగ్ అదో పడిపోయింది, డమాడమా పడిపోతుందని తీసేసి కట్టారు.
ఆ! హ్మ్.
గోడమ్మటి ఉండేవారు.
ఓహో! ఈ ఖాళీ ప్లేసు.
ఖాళీ ప్లేస్లో ఉండేది డాబా ఉండేదన్నమాట.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
ఆ పక్కమ్మటి గోడమ్మటి ఉండేది.
హ్మ్. హ్మ్.
తెల్లారగట్ట సద్ది అయితే బాబు ఇంత ఇంత కుండెడు పాయసం వండి, గారెలు వండి మా అత్తగారు పెట్టేది.
ఆ! ఆ! ఆ!
చుట్టాలని పిల్లలు, తల్లి తల్లి లేని పిల్లలని తీసుకొచ్చి పెట్టేది అందరికీ.
హ్మ్. హ్మ్.
అందరూ వచ్చి తెల్లారుజామున స్నానం చేసి వచ్చి తిని వెళ్ళేవారు.
హ్మ్.
aa naluguru కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు.
హ్మ్.
ఒక కూతురు ఇక్కడ ఉండేది దొండపాడులో, ఇంకో కూతురు ఏమో హైదరాబాద్ విజయవాడలో ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఆడపిల్లలు, మగ పిల్లలు.
హుహుహు. హ్మ్.
అట్టా నలుగురు కత్తి ఆడు దారినాడు చూసుకున్నారు, చదువుకొని పైకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మా అమ్మ మా అమ్మ అంటే అంత ప్రేమగా ఉండేవారు, వచ్చేవారు.
మీతో బాగుండేవాళ్ళు అందరూ.
నాతో బాగుండేవారు. మా అత్తగారు మా మామగారు కూడా చుట్టాలు కదా, అది ఏడుతుంటే గబగబా మా మామగారు మా తొంభై ఆరు సంవత్సరాలు బతికారు.
ఉమ్. ఉమ్.
అయినా ఆ టైంలో అక్కడ వెళ్ళి గబగబా చూసి వచ్చాడు. ఇది
ఉమ్. Rajendra Prasad గారితో మీకు మీతో ఎలా ఉండేవారు?
తాత బాగుండేవాడు బాబు, బాగుండేవాడు,
ఆ. మా చిన్ననాటి నుంచి బాగా చలాగ్గా ఉండేవాడా?
చిరాకు చురుగ్గా ఉండేవాడు బాబు, అందరంటే ఇష్టంగా ఉండేవాడు.
ఆ. మీ చిన్నప్పుడు మీ కళ్ళ ముందు పెరిగిన Rajendra Prasad గారు సినిమాల్లోకి వెళ్ళి అసలు ఆయన సినిమాలు చూస్తే చాలు మనం పక్కున నవ్వుకుంటాం.
నవ్వుకుంటాము.
అలాంటి యాక్టింగ్ చేస్తున్నప్పుడు మీ ఇంటి పక్కనే కదా, ఏ ఏమని పిలిచారు మీరు?
మా ఇంటి పక్కన
ఏమని పిలిచేవాళ్ళు మీరు?
పెద్ద బాబుని కేకేసేదాన్ని, బాబుని కేకేసేదాన్ని.
బాబు అని కేకేసేవారు. ఆ బాబు గారు సినిమాల్లోకి వెళ్ళినాక మంచి మంచిగా సినిమాలు తీస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యే ఫీల్ అయ్యేవాళ్ళు?
సినిమా చూసి సంతోషపడేదాన్ని.
ఉమ్.
ఇంకా టీవీలు ఉండేవి, టీవీలో చూడటమే సినిమాలకి మో
మా రాజేంద్ర ప్రసాద్ రా, మా కళ్ళ ముందు పెరిగిన రాజేంద్ర ప్రసాద్ రా అని చెప్పేసి.
నేను తీసుకెళ్తాను అక్క, ఎక్కడికైనా ఒకసారి తీసుకెళ్తాను, మా దేశం తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోతానని నవ్వేవాడు.
చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. అక్కడ ఉన్న డాబా ఏంటంటే
వాళ్ళు పిల్లల టైంలో మాకు పెంకుటిల్లే.
ఓకే ఓకే సో అప్పుడున్న ఇల్లు ఏంటంటే అది తర్వాత క్రమంలో అది పడిపోవడంతో అది ఖాళీ ప్లేస్గా ఏర్పరిచారు. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. సో ఎప్పుడైనా వస్తే మాత్రం ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడామో పెద్ద ఆవిడతో ఇక్కడికే వస్తుంటారన్నమాట ఆయన ఎప్పుడైనా వస్తే. సో తరచుగా వస్తుంటారు, ఆయన ఎక్కువ రారు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి యాక్టర్ని వాళ్ళ ఊరు చూపించడం జరిగింది, వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది. బట్ ఏంటంటే ఆయన చిన్నప్పుడు ఎక్కడైతే పెరిగాడో ఆ ఇల్లు అనేది ప్రజెంట్ ఏంటంటే ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఏదైతే చిన్నప్పుడు పెరిగాడో ఆ ఇల్లు అలా వదిలేసేసరికి అది చిన్నగా పడిపోవడం జరిగింది. ప్రజెంట్ ఆ ఇల్లు ఆ ప్లేస్ అయితే ఉందన్నమాట, ఇల్లు అయితే లేదు అక్కడ, మీకు చూపించడం జరిగింది. సో నిజంగా ఒక లెజెండరీ యాక్టర్ అని చెప్పచ్చు. ఆయన తీసే సినిమాలు కానీ ఆయన చేసే యాక్టింగ్ కానీ, సో అలాంటి నటుడు పుట్టి పెరిగినటువంటి ఆ ఊరు రావడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనుక్షణం మమ్మల్ని ఎప్పుడూ ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీ ఆనంద్.